శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ద్వాదశ రాశుల యొక్క ఫలితాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ నెల గ్రహాల యొక్క కదలిక ఎలా ఉంది అంటే, సెప్టెంబర్ నెలలో రవి, బుధుడు, శుక్రగ్రహాలు రాసులు మారడం జరుగుతుంది. రవి కన్యారాశిలోను, బుధుడు సింహరాశిలోను, శుక్రుడు తులారాశిలోను సంచారం ప్రారంభం చేస్తున్నారు. దీని ద్వారా ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒక్కొక్క రాశిగా మనం విశ్లేషించుకుందాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా, మీరు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుసు రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సెప్టెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే, సూర్యుడు పదవ ఇంట్లో తన సొంత రాశిలో బలంగా ఉన్నాడు. రాహు ఈ నెల ఐదవ ఇంట్లో పదకొండవ ఇంట్లో శుక్రుడు, బృహస్పతి ఏడవ ఇంట్లో ఉన్నాడు. శని మూడవ ఇంట్లో తిరోగమనంగా ఉన్నాడు. మిశ్రమ ఫలితాలను ఇస్తున్నాడు. అవసరమైనటువంటి అనవసరమైనటువంటి గాసిప్స్ ఈ ధనుసు రాశి వారు ఈ నెల కొంచెం ఆపుకోవాలి. ఈ మధ్య చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది అని చెప్పుకుంటూ వస్తున్నాను కదా, గ్రహాల యొక్క చేంజ్ వల్ల ఈ నెల కాస్త జాగ్రత్తగా ఉండక తప్పదు. అధిక సంభాషణకు అవాయిడ్ చేయండి. పోటీదారుల సమస్య ఎక్కువ అవుతుంది. ఆదాయం బాగా పెరిగినా అనవసర ఖర్చులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. చేతిలో డబ్బులు నిలవని పరిస్థితి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. రుణ సమస్యల నుంచి బయటపడతారు ఏదో రకంగా. వృత్తి వ్యాపారాల్లో ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు తప్పకుండా ఫలవంతంగా అవుతుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆస్తి వివాదాల్లో చిక్కులు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నిరుద్యోగులకి సొంత ఊరిలోనే ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక ప్రయత్నాలు కొంత కలిసి వచ్చినా కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. విదేశాల నుంచి ఆశించిన ఉద్యోగాలు, హెచ్ వన్ వీసాలు కానీ లేదా గ్రీన్ కార్డుకి సంబంధించిన కానీ కొంచెం మిశ్రమంగా ఉంది. ఆర్థిక పరిస్థితి రెండు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం డెబిట్ మరియు క్రెడిట్ ఈక్వల్గా ఉంటుంది. పోటీదారుల నుంచి పోటీ వస్తుంది. ఉద్యోగుల కార్యాలయంలో పనిభారం పెరుగుతుంది. ఆశించిన లాభాలు పొందడం చాలా ఇబ్బంది పడుతుంటారు. సహోద్యోగుల నుంచి తగినంత సహకారం లభించకపోవచ్చు. ఉన్నతాధికారుల నుంచి స్ట్రెస్ ఉంటుంది. వస్త్రాభరణాలు కొనేవాళ్ళు కాస్త ఆలస్యంగా కొనండి. మాస ద్వితీయంలో కొత్త వాహనం కొనాలనుకునే కోరికను కాస్త పోస్ట్పోన్ చేయండి. ఈ నెల కాస్త ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి.
ఈ నెల ఆఖరికి వచ్చేటప్పటికి మీ పేరు మీద ఉన్న ఒక అపవాదు కూడా తొలగిపోతుంది. కోర్టు కేసు ఏమైనా ఉంటే మాస ద్వితీయంలో దిగ్విజయమయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. మీ యొక్క పిల్లలు చదువు కోసం ప్రయత్నం చేస్తున్నారా, లేదా ఈ రాశిలో ఉన్న విద్యార్థులకి ఇది చాలా బాగుంటుందని చెప్పచ్చు. బంధుమిత్రుల మధ్య, అన్నదమ్ముల మధ్య విభేదాలు కలగచ్చు. ఆధునిక విద్యుత్ పరికరములు కొనే అవకాశాలు ఉన్నాయి. అవి కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. పాత వాహనం అదే చాలు, కొత్త వాహనాలు కొనాలనుకున్న వాళ్ళకి కాస్త పోస్ట్పోన్ చేయండి. విద్యార్థులకి చాలా ఛాలెంజెస్ ఉంటుంది ఈ నెల. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కొవ్వు పదార్థాలు ఎక్కువ తినకండి. కొలెస్ట్రాల్ పెరగడం, బరువు పెరగడం, జీర్ణక్రియలకి శస్త్రచికిత్స లాంటివి జరగడం, స్కిన్ రిలేటెడ్ అలర్జీస్ రావడం, ఇవన్నీ ఈ నెల అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకి మిశ్రమం. కాలమే సమాధానం చెప్తుందని సైలెంట్గా ఉండాలి. దస్తావేజులని జాగ్రత్త. షేర్ మార్కెట్ ఈ నెల మానుకోండి అవసరమైతే. మీడియా రంగం వారికి మిశ్రమం. IT రంగంలో చాలా మార్పులు జరగబోతున్నాయి, జాగ్రత్త పడండి. వివాహం కాని వారికి ఇంకొక రెండు నెలలు ఓపిక పట్టండి. అదృష్టమైనటువంటి రోజులు రెండు, ఏడు, ఎనిమిది, పదకొండు, పదిహేను బాగుంటుంది. చంద్రాష్టమం సెప్టెంబర్ ఇరవై ఆరు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు ఐదు గంటల పన్నెండు నిమిషాల నుండి ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. జాగ్రత్త, ఈ రెండు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిహారం ఏం చేసుకుంటే బాగుంటుంది? కాలభైరవాష్టకం చేయండి. శనీశ్వరునికి కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. శివాలయంలో అభిషేక ఆరాధనలు చేయండి. ఏదో ఒక ఆరాధన చేస్తూ ఉండండి. దైవ ప్రార్థన చేయండి. మిమ్మల్ని మీరు నమ్మండి, దైవాన్ని నమ్మండి. జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే. నేను చెప్తున్న ఇబ్బందులన్నీ మీరు దైవ ప్రార్థనతో తీసేయచ్చు. ఇదన్నీ కూడా ప్రయత్నం చేయండి. పడుతున్న వర్షానికి ఒక గొడుగు. మీరు మిమ్మల్ని నమ్మండి. మీ కులదైవంలో ఇష్టదైవానికి మీ యొక్క వయసు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. మీ జ్యోతిష్యం, సంపూర్ణ జ్యోతిష్యం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న జ్యోతిషాస్త్ర నిపుణులను సంప్రదించండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ యొక్క నంబర్కి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. కరుంగాళి మాలను ధరించండి. విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా, మీరు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు మకర రాశి వారిగా చెప్పబడుతుంది. మీకు ఈ నెల శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఏడున్నర శని, సాడే సాత్ శని ఉంటుంది సరా, అది అవసాన దశకు వచ్చింది, తిరోగమనంలో ఉన్నాడు శని భగవానుడు. మకర రాశి వారికి ఈ నెలలో అనుకూలం ప్రతికూలం అన్నీ ఉంటాయి. వివిధ సందర్భాల్లో జాగ్రత్తగా ఉండాలి. మకర రాశి వారికి ఇది ఓపిక పట్టవలసినటువంటి మాసం. శుక్రుడి నెల తొమ్మిదో ఇంట్లో కేతుతో కలిసి ఉన్నాడు. బృహస్పతి మొత్తం ఐదో ఇంట్లో ఉన్నాడు.
శని మాసమంతా రెండవ ఇంట్లో తిరోగమనంలో ఉన్నాడు. ఎనిమిదో ఇంట్లో నుండి సూర్యుని ప్రభావం, ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. ఆదాయం ఉంటుంది కానీ ఇబ్బందులు కూడా ఉంటాయి. జీవిత జీతభత్యాలు పెరిగే అవకాశాలు ఉంటుంది ఉద్యోగస్తులకి. వృత్తి వ్యాపారాలు కూడా లాభాలు నిలకడగా సాగుతాయి. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు, పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. ఆర్థిక ప్రయత్నాలు మీరు లోన్స్ కోసము, బ్యాంక్ లోన్స్, చిట్ ఫండ్స్ వీటికన్నిటికీ వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆహార వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. దంపతుల మధ్య అన్యోన్యత లోపం అవుతుంది, జాగ్రత్త. ఆకస్మిక ధనలాభం మాస ద్వితీయంలో వస్తుంది. ఉద్యోగస్తులకి పనిభారం పెరిగినప్పటికీ మీ సహ ఉద్యోగుల సహకారంతో రాణిస్తారు. కొందరికి ప్రమోషన్స్, జీతాలు పెంపు అని జరుగుతుంది. కాస్త గాసిప్స్, మనుషులు లేనప్పుడు వెనక వారి గురించి మాట్లాడకండి. వృత్తి వ్యాపారాలకి అనుకున్న దానికంటే ఎక్కువ ఆదాయం, ప్రభుత్వ లైసెన్స్ వంటివి పొంది జాప్యం జరగవచ్చు. మాస ద్వితీయంలో పొందుతారు. ఆకస్మిక ఖర్చులు, రుణం కూడా తీసుకోవాల్సి వచ్చే అవకాశం ఉంటుంది. ఆదాయంతో మీకు ఆర్థిక ఎలా ఉంటుందంటే రోలర్ కోస్టర్ ఐడియా ఉందా? అలా ఇలా పెరుగుతుంది, తగ్గుతుంది, పెరుగుతుంది, తగ్గుతుంది, పెరుగుతుంది, తగ్గుతుంది, అలా ఉంటుంది ఈ నెల ఆర్థికంగా. రోలర్ కోస్టర్ ఈ నెల మీకు. మాస ప్రారంభంలో తల్లిదండ్రుల మధ్య అభిప్రాయ భేదం వచ్చే అవకాశాలు ఉంది. పెద్దవాళ్ళతో కాస్త గట్టిగా మాట్లాడండి. సోదరులతో అభిప్రాయ భేదాలు రావచ్చు. సోదరులతో ఏర్పడిన చిన్న చిన్న వివాదాలు పరిష్కారం అవుతాయి. మాస ద్వితీయం తర్వాత కుటుంబంలో సంతోషం ఉంటుంది. మిత్రుల విషయంలో ప్రయోజనం పొందుతారు. ఆస్తుల విషయంలో కొంత ఓపికగా వ్యవహరించండి. ఉద్యోగం చేసే స్త్రీలకు ఈ నెల కాస్త మిశ్రమం అని చెప్పచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. రాత్రిపూట ప్రయాణాలు మానుకోండి. ఆరోగ్యం జాగ్రత్త. కొలెస్ట్రాల్ ఊబకాయం అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. విద్యార్థులకి చాలా కష్టపడి చదివితే గణనీయమైనటువంటి విజయాలు నేర్చుకుంటారు. రాజకీయ నాయకులకి మిశ్రమం, షేర్ మార్కెట్ మిశ్రమం, మీడియా రంగం బాగుంది, IT రంగానికి మిశ్రమం. వివాహం కాని వారికి వన్ టూ మంత్స్ వెయిట్ చేయండి. అదృష్ట రోజులు సెప్టెంబర్ ఐదు, ఎనిమిది, పన్నెండు, పదిహేను, పదహారు, ఇరవై రెండు ఇవన్నీ కూడా బాగుంటుందని కూడా చెప్పచ్చు. చంద్రాష్టమం ఈ నెల మీకు రెండుసారి చంద్రాష్టమం వస్తుంది. ప్రారంభం దినం నుంచే సెప్టెంబర్ ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల ఉదయం నుండి నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఒకసారి చంద్రాష్టమం వస్తుంది. మరియు ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల ఉదయం నుండి ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నాలుగు గంటల రెండు నిమిషాల సాయంత్రం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ నాలుగున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. వాహనం నడిపేటప్పుడు అన్ని పనులు కూడా జాగ్రత్తగా ఉండండి. సంతకాలు పెట్టేటప్పుడు, ఎవరితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏం మీకు పరిహారం అంటే శని భగవానుడు తిరోగంలో ఉన్నాడు కదా, శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు కదా, ఈశ్వరుని యొక్క దేవాలయంలో రుద్రాభిషేకం చేయండి. శని భగవాన్ని ప్రార్థన చేయండి.
ఎలా? దేహి మే బుద్ధి వైశిష్ట్యం, దేహి మే నిత్య యవ్వనం, దేహి మే పరమానందం దేవదేవ శనైశ్వర కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్ చెప్పి ఆయన్ని ప్రార్థన చేయండి. కరుంగాళి మాలను ధరించండి. మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని సంప్రదించండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకున్నారా? ఈ కింద వాట్సాప్ నెంబర్కి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు.